ప్రపంచవ్యాప్త పవిత్ర పుణ్యక్షేత్రం tirupati నగర ప్రజల భద్రత కోసం city visitors information and record management సిస్టంను అమలులోకి తీసుకువస్తున్నట్లు tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మీడియాకు వెల్లడించారు. ప్రపంచవ్యాప్త పవిత్ర పుణ్యక్షేత్రం tirupati నగర ప్రజల భద్రత కోసం city visitors information and record management సిస్టంను అమలులోకి తీసుకువస్తున్నట్లు tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మీడియాకు వెల్లడించారు. ఇటువంటి సిస్టమ్ ద్వారా హోటల్స్, లాడ్జీలు, గెస్ట్ హౌస్లు, పీజీలు తదితర ప్రదేశాలకు వచ్చే సందర్శకుల వివరాలు నమోదవుతాయన్నారు. వీటి ద్వారా అసాంఘిక కార్యక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు ఈ సిస్టమ్ ఉపయోగపడుతుందని మీడియాకు తెలియజేశారు.
మనము tirupati జిల్లాలో tirupati టౌన్లో ప్రధానంగా CVIRMS అనేటటువంటి ఒక పోర్టల్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంటే CVIRMS అంటే city visitors information register and management system. So మనకు టౌన్లో ఏదైతే, సిటీలో ఏదైతే ఈ హోటల్స్, హోమ్ స్టేస్, లాడ్జెస్ ఎక్కడైతే పబ్లిక్ వచ్చి వాళ్ళు అక్కడ రిసైడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుందో వాటన్నిటిలో కూడా మనం ఈ పోర్టల్ ఒకటి అక్కడ ఇన్స్టాల్ చేయించి వచ్చేటటువంటి విజిటర్స్ బయట జిల్లాల నుంచి, బయట రాష్ట్రాల నుంచి, పలు ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ లాడ్జెస్లో కానీ హోమ్ స్టేస్లో కానీ స్టే చేసేటటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనము దీని ద్వారా తీసుకోవడం జరుగుతుంది.